పడి పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు.
పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని తోడై ఉన్నాడని అతనితో అనగా గిద్యోను.
ఆ చాలు చాలు. అక్కడ గిద్యోను అనేటువంటి ఒక వ్యక్తి చూస్తున్నా. ఆ గిద్యోను ఏం చేస్తున్నాడు? అయ్యో శత్రువులు, మిద్యానీయులు, శత్రువులు భయంకరంగా మమ్మల్ని ఆ హింసిస్తారు, మేము ఓడిపోతాం, వాళ్ళ సైన్యం ఎక్కువ, మేము గెలవలేము, నిరుత్సాహంగా ఉన్నాడు, పిరికితనం కలిగి ఉన్నాడు. ఆ పొలంలో ఉంటే అప్పుడు దేవుడు ఏమంటున్నాడు అక్కడికి వచ్చి, యెహోవా దూత ఏమంటున్నాడు అంటే, పరాక్రమ గల బలాఢ్యుడా. ఏమంటున్నాడు? పరాక్రమ గల బల. ఎంత ధైర్యం దానియేలు గారు అనే సాల్మనయ్య గారు కనుక సాల్మనయ్య గారు దేవుని యొక్క వాక్యం ఏంటంటే, దానియేలు గారు మెసేజ్ చెప్తా ఉంటే ఆ మరి ఆయన పిరికితనంగా ఉన్నాడట, పిరికితనంగా ఉన్నాడు. ఈ నేను నా నా కర్మ, ఆ గుండె జబ్బు ఉంది కదా సాల్మనయ్య గారికి, ఇంకా నా పరిస్థితి ఇంతే, నేను ఇంతే అనుకునేవాడు. అప్పుడు దానియేలు గారి మాటలు, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదయ్యా, నువ్వే దేవుని విడిచిపెట్టావు, నువ్వే దేవుని విడిచిపెట్టావు అంటే సాల్మనయ్య గారు అనుకున్నాడట. అప్పుడు ఆ మాట వినగానే బహుధైర్యం వచ్చిందట, చాలా ధైర్యము వచ్చింది. అంతకుముందు ధైర్యం అనేది లేదు, ఎప్పుడు చనిపోతాను అనుకునేవాడు. దానియేలు గారి ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు విని ఆ సాల్మనయ్య గారికి ఏమొచ్చింది? ధైర్యం వచ్చింది. ఏమొచ్చింది? ధైర్యం వచ్చింది. కాబట్టి దేవుని బిడ్డలు, యూదా గోత్రపు సింహ బిడ్డలైన మనము ఎలా ఉండాలి? మనలో ధైర్యం ఉండాలి. ఏముండాలి? ధైర్యం ఉండాలి. పరాక్రమం గల బలాఢ్యుడా అన్నాడు. అంటే ధైర్యవంతుడని దాని అర్థం ఏంటి? ధైర్యవంతుడా, బలవంతుడా అని అర్థం. ఇప్పుడు మనం ధైర్యవంతులమా, పిరికి వాళ్ళమా? ఎలా ఉండాలి? ధైర్యం ఉండాలి. ఇలాంటి అమ్మాయి సండే స్కూల్ పెడుతున్నది రష్యా దేశంలో. సండే స్కూల్ పెడుతుంటే అప్పుడే ఆ దేశంలో యేసు ప్రభు ప్రకటన చేసి ఊరుకోరు. అప్పుడే ఆ యొక్క ఆ కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఎవరమ్మా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరున్నారని అంటే వాళ్ళందరూ భయపడుతున్నారు. యేసు ప్రభువును విడిచిపెట్టి మీ ప్రాణాలు కాపాడు వెళ్ళిపోండి, యేసు ప్రభు మాకు వద్దనుకుంటే మీ ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే యేసు ప్రభు ఫోటో మీద ఉమ్మేసి వెళ్ళిపోండి, అలాగే యేసు ప్రభువే కావాలంటే కాలు చంపేస్తాం అని అంటే ఆ సండే స్కూల్ టీచర్ మొదలుకొని అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు భయపడి, ప్రాణాలు భయపడి ప్రభు మొక్క మీద ఫోటో మీద ఉమ్మేసి అందరూ వెళ్ళిపోయారంట. చివరిలో ఇంత పాప ఉన్నది, అది ఇంత అమ్మాయి, ఓయ్ ఇలా చూడు, ఇంత అమ్మాయి ఉన్నది చివరిలో ఉన్నది. ఆ అమ్మాయి ఏం చేస్తే తెలుసా? ఆ అమ్మాయి వేసుకున్న గౌన్ తీసుకొని శుభ్రంగా ఏసై ఫోటో మీద ఉమ్మంత శుభ్రం తుడుస్తుందట.
ఏ అమ్మాయి భయం లేదా నీకు, చంపేస్తావంటే నా ప్రాణాలైనా ఇస్తాగా నా యేసయ్య నేను విడిచిపెట్టును. I love Jesus, యేసయ్య నాకు చాలా ప్రాణం ప్రేమ అని అంటే ఆయన నిర్దాక్షిణ్యంగా ఆ పాపని తుపాకీతో కాల్చి చంపేశాడు. ఆ పాప ఎక్కడ తెలియదు, వెంటనే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. వాళ్ళందరూ పిరికి వాళ్ళే, కానీ ధైర్యం ప్రదర్శించింది ఒకే ఒక చిన్న అమ్మాయి. చూసారా, ధైర్యం అంటే యేసయ్య కొరకు ప్రాణాలు కూడా ఇవ్వడం. ధైర్యం అంటే ఏంటి? యేసయ్య కొరకు ప్రాణాలు కూడా ఇవ్వాలి, అది ధైర్యం అంటే. అందరూ యేసుప్రభు నాకు వద్దని వెళ్ళిపోతే ఈ ఒక్క పాప మాత్రం యేసుప్రభు నాకు కావాలి, నా యేసయ్య నేను ప్రేమిస్తున్నా, ఆయన కోసం నా ప్రాణమైనా పెడతానని. చూసారా, ఈ యొక్క గిద్యోను దేవుడు చెప్పినట్లుగానే ఆయన దూత చెప్పినట్లుగా మూడు వందల మందిని తీసుకొని ఇశ్రాయేలు ప్రజల సైనికులు బలవంతులను తీసుకొని ఆ యొక్క శత్రువుల మీద యుద్ధానికి వెళ్ళేసి మొత్తాన్ని సర్వనాశనం చేసి యుద్ధంలో విజయం సాధించాడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. విజయం సాధించాడు. మూడు వందల మందిని, కొన్ని వేల మంది ఉన్నటువంటి శత్రువుల్ని మూడు వందల మందితో తీసుకొని ఈ గిద్యోను, పిరికివాడైన గిద్యోను శత్రువులు ఈజీగా ఓడించాడు. చూసారా? కాబట్టి వారి వెనక ఎవరు ఎవరు తోడుగా ఉన్నారు? ఆ గిద్యోనికి దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు ఎక్కడికైనా విజయము చూస్తావు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడని నువ్వు భావించినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు ఫలభరితంగా ఉంటావు. యోసేపు నాకు ఎవరు తోడుకున్నాడు? దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపు అని ఎవరు ఏమయ్యాడు? చివరికి ఆ దేశమంతటికి ప్రధాని అయిపోయాడు. ఒక బానిస దేశానికి ప్రధాని అయిపోయాడు. చూసారా? కాబట్టి మనము క్రీస్తు బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా, యూదా గోత్రపు సింహ బిడ్డలుగా మనలో రెండవ లక్షణం ఏముండాలంటే ధైర్యం ఉండాలి. ఏముండాలి? ధైర్యం ఉండాలి. మూడవదిగా దేవుని భయం మనం కలిగి ఉండాలి. ఎవరి భయం కలిగి ఉండాలి? దేవుని భయం ఉండాలి. దేవునికి మాత్రమే భయపడాలి, ఎవరికి భయపడకూడదు. చూడండి, ఇక్కడ మరొక చివరి వచనం చూద్దాము. అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఒకటవ వచనం. అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఒకటవ వచనం చదవండి.